దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు యావత్తు, అదేవిధంగా ధర్మపురి నియోజకవర్గ ప్రజలకు స్వాతంత్ర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, భారతదేశంలో ఆ రోజు బ్రిటిష్ వాళ్ళని ఎదురు పోరాడి చేసినట్టు మహానుభావులందరికీ కూడా మనస్ఫూర్తిగా వారికి చిరస్మరించుకుంటూ, ఘనంగా వారికి దేశం కోసం ప్రాణాలు అర్పించినటువంటి త్యాగజనులకు నివాళులు అర్పించుకుంటూ, ఆ రోజు మహాత్మా గాంధీ గారి నేతృత్వంలో పూట ఎందరో మహానుభావులు దేశం కోసం ప్రాణాలు అర్పించి బ్రిటిష్ వాళ్ళని ఎదురు పోరాటం చేసి ఈరోజు స్వాతంత్రం తీసుకొచ్చిన సందర్భంలో పూట డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం భారతదేశం అన్ని విధాలా కూడా సర్వముఖ అభివృద్ధిలో ముందు భాగంలో ఉన్నటువంటి సందర్భంలో పూట ప్రపంచంలో ధీటుగా భారతదేశాన్ని గొప్పగా సుమారు డెబ్బై సంవత్సరాలు దేశంలో పరిపాలించినటువంటి ఏదైతే అనేక సందర్భాల లోపట అనేక విపత్తుల లోపట ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు కానీ ఎన్నో సంస్కరణలు దేశంలో పేద ప్రజానికానికి అండగా ఉండే గొప్ప సంస్కరణలు చేసినటువంటి మహోన్నతమైన పార్టీ జాతీయ కాంగ్రెస్ పార్టీ. మరి ఆ పార్టీ ఆధ్వర్యంలో లోపట బ్రిటిష్ వాళ్ళని ఎదురు పోరాటం చేసి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మహానుభావులకు మరొకసారి మనస్ఫూర్తిగా నివాళులు అర్పించుకుంటూ, అదేవిధంగా ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, ప్రభుత్వ విప్పుగా ధర్మపురి లక్ష్మణస్వామి దైవక్షేత్రం కానీ, ధర్మపురి ప్రాంతంలోని అనేక సంక్షేమ కార్యక్రమాల విషయంలో కానీ, ఇక్కడ ఉన్నటువంటి అనేక అభివృద్ధి విషయంలో కానీ గౌరవ ముఖ్యమంత్రి గారితో ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు కానీ, సంక్షేమ కార్యక్రమాలు కానీ, చదువు విషయంలో సోషల్ వెల్ఫేర్ మినిస్టర్గా, మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్గా, గిరిజన శాఖ మంత్రిగా మంత్రిగా ఈ ప్రాంతానికి సంబంధించిన వెల్ఫేర్ పరంగా సుమారు రెండు వందల కోట్ల రూపాయలతో ఇంటిగ్రేటెడ్ యంగ్ ఇండియా కాలేజీని అతి త్వరలో తీసుకురావడం జరుగుతుంది. దానికి టెండర్లు కూడా ప్రక్రియ పూర్తి కాబ పూర్తి కాబట్టి అదేవిధంగా ఓ పాలిటెక్నిక్ కళాశాల, ఓ డిగ్రీ కళాశాల అతి త్వరలో రాబోతున్న విషయాన్ని కూడా ఒక ఈ శుభ సందర్భంలో ఈ గొప్ప దినంలో ఇక్కడ ప్రజానికానికి తెలియజేసుకుంటూ, ఈ ప్రాంత ప్రజానికానికి, రైతాంగానికి సాగునీరు విషయంలో పట్ల అక్కపల్లి ఏదైతే ప్రాజెక్టు ఉందో అది పూర్తి చేసే విషయంలో కానీ, అనేక సాగునీరు విషయంలో కానీ ప్రత్యేకంగా మన ఇరిగేషన్ మినిస్టర్ ధర్మారం వచ్చినప్పుడు వారిని అడగడం జరిగింది. ఈ ప్రాంత సాగునీరుకి నూట నలభై గ్రామాలకు చివరి ఆయకట్టు వరకు ఇటు లిఫ్ట్ల ద్వారా కానీ, అదేవిధంగా పత్తిపాక రిజర్వాయర్ ఏర్పాటు చేసి ధర్మారం వెలుగటూరుకు చివరి ఆయకట్టు వరకు నీళ్ళు వచ్చే విధంగా వేలాది కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చి ప్రాంత రైతులకు అండగా ఉంటా విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇరవై ఏళ్ళ పాలన పై
ఈరోజు ఏదైతే రాబోయే
ఇరవై నెలలు.
ఈ ఇరవై నెలల గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ఇప్పుడు ఎవరు ఊహించని విధంగా పేదవాళ్ళు అన్ని విధాలా కూడా గొప్ప వాళ్ళు ఏ విధమైన భోజనం చేస్తారో ఆ విధంగా సన్నబియ్యం తీసుకురావడం కానీ, ప్రతి ఒక్క కుటుంబానికి రేషన్ కార్డు ఇవ్వడం కానీ, అదేవిధంగా రెండు వందల యూనిట్ కరెంటు ఉచితంగా ఇవ్వడం కానీ, మా మహిళా సోదరులకు ఉచితంగా బస్సు సౌకర్యం ఏర్పాటు చేయడం కానీ, గ్యాస్ సబ్సిడీ ఐదు వందల రూపాయలకి ఇవ్వడం కానీ, రైతన్నలకు రుణమాఫీ ఏదైతే ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేయడం కానీ, రైతు భరోసా కింద ప్రతి కుటుంబాన్ని ఆదుకునే విధంగా దేశంలో ఏ ప్రభుత్వం కూడా చేయని విధంగా తొమ్మిది రోజుల్లో పుట్టిన తొమ్మిది వేల కోట్ల రూపాయలు రైతుల అకౌంట్లో రైతు భరోసా కింద వారికి అన్ని విధాలు ఆదుకునే విధంగా గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో, గౌరవ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, గౌరవ మంత్రివర్గము, రాష్ట్ర ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం, రాహుల్ గాంధీ గారి ఆలోచన ఏదైతే ఉందో, ఎంతైతే ప్రజలకు జనాభా ఉంటుందో అంత హక్కు ఉండాలని, బీసీ కులగన కానీ నలభై రెండు శాతం భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా బీసీ కులగణన చేయలే. గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో పట ఆ బీసీ కులగణన విషయంలో పట దేశంలో లేని విధంగా గొప్పగా చట్టాన్ని చేసి కేంద్రాన్ని పంపిస్తే ఇప్పటివరకు ఆ చట్టానికి సంబంధించినటువంటి ఏదైతే ప్రక్రియ పూర్తి చేయడానికి కూడా అశ్రద్ధ చేస్తున్నటువంటి సందర్భంలో పట కానీ ముప్పై సంవత్సరాల ఎస్సీ సామాజికమైనటువంటి న్యాయమైన సమస్య కేటగిరేషన్ అమలు చేసి ఫలాలు అందించినటువంటి ముఖ్యమంత్రి గారు అన్ని వర్గాలను మేలు చేశారు. గౌరవ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో తెలంగాణ రాష్ట్రం అన్ని విధాలా కూడా ముందుకెళ్తాననే విషయాన్ని మరొకసారి మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you very much. అందరికీ స్వాతంత్ర దినోత్సవ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు మరొకసారి.